హాయ్ అండి అందరికీ, welcome to Deepu Krishna sarees. మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. నిన్న మనం పోస్ట్ చేసిన కాశ్మీరీ సిల్క్ శారీస్కి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇలాగే మనం సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తానండి. మన పేజ్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు ఇన్స్టా, యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్నవేనండి. అన్నీ నేను సెలెక్ట్ చేసి సెలెక్టెడ్ తీసుకొస్తున్నాను మీకోసము. ఇప్పుడు దసరా, నవరాత్రులు, మ- బతుకమ్మ వచ్చేసి ఉన్నాయి కదా, వాటి కోసం ఏమంటారు, ఇవి ట్రెడిషనల్ కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఈరోజు నేను తీసుకొచ్చిన రష్యన్ విస్కోస్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ట్రెడిషనల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి నేను కట్టుకున్న శారీ చూడండి. ఇది మొత్తం ప్యూర్ రెడ్ కలర్ అండి. ఏమంటారు, మిర్చి రెడ్ కలర్ అంటారు కదా అది. ఇలా స్కాలప్కి వచ్చేసి ఇలా పికాక్స్తో అక్కడక్కడ గ్యాప్ వస్తూ పికాక్స్ వచ్చాయండి. పైన చిన్న జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో గోల్డ్ బూటీస్ వచ్చి కింద కూడా స్కాలప్కి పికాక్స్ వచ్చాయండి. పళ్ళు వచ్చేసి ఇలా గ్రీన్ కలర్తో అపోజిట్ బ్లౌజ్ అపోజిట్ వచ్చింది. బల్- పళ్ళు వచ్చేసి ఒకసారి గ్రీన్ కలర్. ఈ దీనికి కూడా పళ్ళుకి కూడా ఇలా పికాక్స్ వచ్చేసి మధ్యలో గ్యాప్ వచ్చి ఇలా స్మాల్ బుటీస్ వచ్చాయండి, గోల్డ్ జరీ. మధ్యలో పళ్ళు వచ్చేసి ఇలా మధ్యలో బాందిని ప్రింట్ లాగా వచ్చిందండి, ఇలా పెద్దగా రెడ్ కలర్తో. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. చాలా మంది ఇలా స్మాల్ బార్డర్ శారీస్ ఇష్టపడతారు, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నవరాత్రులకి రెడ్ కలర్ శారీస్, పింక్ ఎక్కువ ఇష్టపడతారు కదా పూజలకి, అందుకోసమే ఈ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇలా చూడండి, స్మాల్ బార్డర్ వచ్చేసి చా ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న శారీస్ ఇవి వచ్చేసి. ఈ శారీ వచ్చేసి ఇలా చూడండి ఒకసారి, లైట్ వెయిట్తో చాలా బాగుందండి శారీ వచ్చేసి. లుక్ ఒకసారి మొత్తం చూడండి. ఈ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. చిన్న చిన్న ఈ బుటీస్ వచ్చేసి ఇలా స్కాలప్లో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా పికాక్స్ వచ్చాయండి, సేమ్ శారీలో వచ్చినట్టే. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, మనం ఏదైనా పెట్టి స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ కలర్ రెడ్ కలర్కి ఈ గ్రీన్ వచ్చేసి చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఈ రో ప్రస్తుతానికి దీంట్లో రెండు కలర్స్ వచ్చాయండి. పింక్ నేను వియర్ చేసిన రెడ్, ఇంకోటి వచ్చేసి పింక్ కలర్ శారీ వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సేమ్ డిజైన్ ఇది కూడా ఇలా బుటీస్ వచ్చేసి ఇలా స్కాలప్ వచ్చిందండి. తక్కువ కాస్ట్లో కావాలి ట్రెడిషనల్ లుక్లో అనేవాళ్ళు ఈ శారీని మంచిగా తీసేసుకోవచ్చండి. ఒకసారి చూడండి, పింక్ కలర్కి ఇలా లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కట్టుకుంటే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ప్రస్తుతానికైతే ఈ టూ కలర్స్ ఉన్నాయండి, లిమిటెడ్ స్టాకే ఉంది. ఇంకా ఏ కలర్ కావాలన్నా నేను రీస్టాక్ చేయిస్తాను, లిమిటెడ్ స్టాక్ ఉంది. సో మీకు ఎవరికి కావాలో వాళ్ళు త్వర త్వరగా మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, త్వరగా పిక్ చేసుకోండి మీ శారీని. మళ్ళీ ఫెస్టివల్కి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకా మన గ్రోత్ పెంచుకోవాలండి. పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేస్తారు, ఇలా స్మాల్ బిజినెస్ వాళ్ళని సపోర్ట్ చేస్తేనే మనకంటూ కొంచెం ఉంటుందండి. దట్టు మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే ప్రైజెస్ మీరు ఒకసారి అన్ని ఛానల్లో బయట చెక్ చేసుకొని మన ఛానల్లో తీసుకోండి. ఈ శారీస్ అయితే ఈరోజు ఇవేనండి కలెక్షన్ వచ్చేసి. ఇంకా మన ఛానల్లో మన మొత్తం మన శారీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.